హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇలా మన ఛానల్ ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా నా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీకు ఫోన్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మనకి నెల్లూరు జోడిపి పిల్లలు మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. ఇవి అడ్రస్ చెప్తాను బ్రదర్. అడ్రస్ చెప్పిన తర్వాత ఈ డీటెయిల్ చెప్తాను. మనకి ఇది అడ్రస్ వచ్చేసి రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ నుంచి రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్ నుంచి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉందని చెప్పున్నాడు. కాబట్టి బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ రేట్ కాదు బ్రదర్. ఇంకొకసారి చెప్తాను బ్రదర్, ఈ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉందని చెప్పున్నాడు. కాబట్టి మీరు మీరు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా పోతే ఇంకొక విషయం చెప్తాను బ్రదర్. ఇంకా పోతే మనకేంటంటే మీకు ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నాయని కూడా చెప్పున్నాడు. మీకు ఇంత పెద్ద పిల్లలు కాకుండా మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలన్నా కూడా మనకి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఎందుకంటే రైతుల దగ్గర నేను ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, రైతు వారీగా కూడా ఉన్నాయి. ఓకే బ్రదర్, మీకు కావాలనుకుంటే రైతు వారీగా కావాలంటే మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు, పెద్ద పిల్లలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకపోతే మనకి త్రీ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు కావాలన్నా కూడా మనకు దొరుకుతాయి బ్రదర్. అలా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేస్తారంటే మీకు వాటి గురించి నేను చెప్తాను బ్రదర్. మీకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లల గురించి నేను చెప్తాను, ఎక్కడున్నాయి ఎట్లా ఏంటనేది నేను చెప్తాను. నా నెంబర్కి కాల్ చేస్తారంటే డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇంకపోతే ఇంకొక విషయం చెప్తాను బ్రదర్. చాలామందికి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మనం ఫోన్లో చూసి చాలామంది ఫోన్లోనే బేరం చేసుకోవడం, ఫోన్లోనే అడ్వాన్స్లు వేయడం అలా చేస్తున్నారు బ్రదర్. అలా చేయొద్దు. ఎందుకంటే మీరు మీకు జివాలి కా మీరు కావాలి అనుకుంటే పొట్టేళ్ళైనా సరే, గొర్రెలైనా సరే, మేకలైనా సరే ఏదైనా మీకు మన వీడియో చూసిన తర్వాత ఫోన్లో మనకి ఒకలా కనబడతాయి బ్రదర్. అంటే మరీ ఎక్కువ తేడా ఉండదు, కానీ ఫోన్లో చూసేదానికి మనకు కొంచెం బాగా కనిపిస్తాయి. అక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం కొంచెం అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మీరు ఫోన్లో చూసి బేరం మాట్లాడుకోవడం, అడ్వాన్స్ వేయడం అలా చేయొద్దు బ్రదర్. ఎందుకంటే మనకి ఫోన్లో కొంచెం బాగా కనిపిస్తాయి, మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలి కొనాలి అనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళ అడ్రస్కి వెళ్ళేసి మీరు జీవాలు చూసుకున్న తర్వాత మీరు బేరం చేసుకొని కొని తీసుకెళ్ళండి బ్రదర్. చాలామంది ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం ఇలా చేస్తున్నారు. అందుకే ప్రతి ఒక్క వీడియోలో చెప్పాలనుకుంటున్నా చెప్తున్నా బ్రదర్. నేను చెప్పింది మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఈ మీరు ఏదైనా కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఆ జీవాల దగ్గరికి వెళ్ళి బేరం చేసుకెళ్ళి వెళ్ళి తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.